హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇంటిని గురించి మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇక్కడ ఇది ఒకటే కాకుండా ఇంకా చాలా ఇల్లులు అయితే ఉన్నాయి. మనకి చాలామంది గృహప్రవేశం కూడా చేస్తున్నారండి. ఇక్కడ అన్నీ కూడాను గ్రూప్ హౌసెస్ మాదిరి ఉన్నాయన్నమాట. ఇక్కడ వాటిలో మీకు కొన్ని ఇల్లు అయితే మీకు పరిచయం చేస్తాను. ఇప్పుడు ఒక ఇంటిని అయితే మనం చూద్దాం. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇల్లు అండి ఇది. ఇది వచ్చేసి మనకు 31.5 into 49 మెజర్మెంట్స్తో మనకైతే ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. 49 పొడవు, అదేవిధంగా 31.5 వచ్చేసి వెడల్పు అన్నమాట. ఇంటి మెజర్మెంట్స్ వచ్చేసి, ల్యాండ్ వచ్చేసి టోటల్గా వచ్చేసి 21.5 అంకణం అండి ఇది. ఇది వచ్చేసి మనం చూద్దాం ఇల్లు అంతా కూడా ఎలా ఉంది. ఇదంతా కూడాను మెయిన్ ఎంట్రన్స్ అంటే ఒకసారి చూడండి ఎలా ఉందో. మన కార్ పార్కింగ్ అనేవండి అంతా కూడా చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా స్పేస్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఇల్లు కూడా ఒకసారి చూద్దాం మనం. మొత్తం వచ్చేసి మనకు ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడాను మనకు గ్రానైట్ ఫినిషింగ్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఇంకా మీకు ఇంకొక సింగిల్ కోటింగ్ పెయింటింగ్స్ కావచ్చు, మళ్ళీ ఇంకొక ఫ్లోరింగ్కి పాలిష్ కావచ్చు, మళ్ళీ మొత్తం కూడా మీకు ఫైనల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే ఫైనల్ అవుట్పుట్ అయితే కాదండి ఇది. ఇక్కడ టీవీ యూనిట్ కూడా మనకు సింపుల్ వేలో మంచిగా డిజైన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఇంటికి వాడిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీగానే మనకి యూజ్ చేస్తున్నారండి. వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, మొత్తం కూడాను కంప్లీట్ చేస్తున్నారు. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఎందుకు ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు Nellore లోని Dhanalakshmi puram అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా. Nellore లోని Dhanalakshmi puram ఏరియాలో మనకు ప్రజెంట్ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. దీంతోపాటు ఇంకా మనకు ఇంకా కొన్ని ఇల్లులు అయితే మనకు ఉన్నాయండి. అది కాకుండా మీకు ఇంకెక్కడన్నా వేరే Nellore ఏరియాలో ఇంకెక్కడన్నా ఇల్లు కావాలన్నా సరే, లేదా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా. ధనలక్ష్మీపురంలో మెయిన్ ఎడ్యుకేషన్ అండి, మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది. ప్రతి స్కూల్ కూడా మనకి ఏరియాలో ఉండడం జరిగిందండి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి గ్రిల్స్ విషయానికి వస్తే మొత్తం కూడా మనకు స్టీల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా చెదల ప్రాబ్లం లేకుండా మొత్తం కూడా మనకు ఈ విండోస్ కావచ్చు, వీటన్నిటి కూడాను గ్రానైట్ ఫినిషింగ్తో మనకి ఇవ్వడం జరిగిందండి. ఈ ఏరియా వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి ఇదంతా కూడాను. ఓకేనా. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అంటే ఒకసారి చూడొచ్చు మీరు కూడాను ఎలా ఉందండి అనుకుంటే నీట్గాను మొత్తం కూడాను. ఓకేనా. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి ఇంటిని విజిట్ చేయాలనుకున్నా సరే నా నెంబర్ అయితే చెప్తాను మీకు, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదంతా పూజ గది అండి. ఇదంతా కూడాను అన్నీ కూడా మీకు ఫైనల్ ఇంకొక పెయింటింగ్ కోట కావచ్చు, అదేవిధంగా మొత్తం కూడా పెయింటింగ్స్ అన్నీ వేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా. 9398196995. కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్లో మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట.
ఓకేనా? ఇదంతా కూడాను మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే మనకు చాలా విశాలంగా అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఏకంగా 2 బెడ్లు అయితే ఈ రూమ్లో వేసుకోవచ్చండి. ఆ విధంగా మనకు విశాలంగా అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇంటికి ప్రైజ్ యొక్క విషయానికి వస్తే మనకు ప్రైస్ వచ్చేసి 88 lakhs అనేది చెప్పడం జరుగుతుందండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. ఓకేనా? ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎందుకంటే మెయిన్ Dhanalakshmi puram సెంటర్లో మనకి ఇల్లు ఉండడం జరిగింది. ఇక్కడ ల్యాండ్ వాల్యూ వచ్చేసి అంకణం యొక్క వాల్యూ వచ్చేసి మనకు 2,20,000 వరకు మనకు ఉండడం జరిగింది. దానివల్ల మనకు 88 lakhs అనేది చెప్తున్నారు. అదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదు. ఓకేనా? మీరు వచ్చి విజిట్ చేసిన తర్వాత మీకు ఫైనల్ ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. మీకు అన్ని విధాలు ఓకే అనిపిస్తే మాత్రమే. ఓకేనా? ఇదంతా కూడా మెయిన్ డోర్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇల్లు అయితే చాలా చక్కగా ఉందండి. మంచి ఏరియాలో మంచి కమ్యూనిటీగా గ్రూప్ హౌసెస్గా మనకు ఉన్నాయండి. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సెక్యూరిటీ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా మీకు మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి ట్రై చేయండి. Thank you.